హాయ్ ఫ్రెండ్స్ అందరికీ.
ఫ్రెండ్స్, మొత్తానికి మా తెల్లోడు పిల్లలైతే జనవరి లోపల వస్తాయి. నిజానికి మా తెల్లోడు పెట్టింది పది గుడ్లే. ముందు పొదుగుడికి కక్కరే వస్తుంది అనుకున్నాను, కానీ అది ఇంకా పెడతానే ఉంది గుడ్లు. అందుకనే దాని గుడ్లు కొన్ని దీనికి యాడ్ చేశాను. నిజం చెప్పాలంటే ఒకదాని గుడ్లు ఇంకో దానికి యాడ్ చేయకూడదు. ఇలాంటి ఎక్స్పీరియన్స్ కూడా నాకు అయి ఉంది. అలా యాడ్ చేయటం వల్ల పిల్లలు అయితే వస్తాయి, కానీ పెరిగే క్రమంలో దాని పిల్లని అదే చంపేస్తుంది. I mean దాని పిల్ల కాదని తెలిసిపోద్ది. ఇక్కడ కక్కరాయ కూడా ఇంకా గుడ్లు పెడతానే ఉన్నాడు కాబట్టి నాలుగు గుడ్లు యాడ్ చేశాను. లాస్ట్ టైం వైరస్ వచ్చి చనిపోయిన కోళ్ళన్నింటిలో మనకి నెవలీను, ఈ డేగ పిల్ల ఈ రెండు మిగిలినవి. ఇది మాత్రం నేను పెట్టయితే అనుకున్నాను, ఎందుకంటే డేగలు ఎక్కువ వస్తాయని, బట్ అది పుంజయింది. ఈ కక్కిరాయగాడు శుభ్రంగా కడుపు నిండా తినేసి కావాలని గుడ్లన్నీ పెట్టేసి వెళ్తున్నాడు, కానీ ఇంకా పొదుగుడికి రాలేదు. బ్రీడింగ్ స్టార్ట్ అయిపోయింది నల్లోడిది. త్వరలో గుడ్లు కూడా తయారవుతాయి. వీడు నాన్ స్టాప్ గా గుడ్లు అయితే పెడతానే ఉన్నాడు. ఎన్ని పెడతాడో చూడాలి. నా ఎక్స్పెక్టేషన్ ముప్పై దాకా వెళ్ళిపోయేదాకా ఉంది. మనం ఇచ్చే ఫీడ్ తో పాటు వీటికి కొన్ని ఆకుకూరలు ఇస్తూ ఉంటే కడుపులో జీర్ణక్రియ అనేది బాగుంటది. సో వాటి ఆరోగ్యం కోసం నేను ఇంట్లోనే ఇలాగా ఆకుకూరలు నాటుకుంటూ ఉంటాను. నేను వీటికి ఇచ్చేదైతే బొప్పాయి ఆకు, గోంగూర, కొత్తిమీర ఇలాంటివి. మా బుడ్డోడైతే ఎగబడి ఎగబడి తింటాడు. వీడికి ఉల్లిపాయ అంటే చాలా ఇష్టం అన్నమాట, తెగ తింటాడు.
ఫ్రెండ్స్, ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ అందరికీ చాలా చాలా thank you. ఎందుకంటే అసలు నేను ఒక వెయ్యి మందినైనా సంపాదించుకోగలనా అనే స్టేజ్ దగ్గర నుంచి పదివేల సబ్స్క్రైబ్ వరకు గెయిన్ చేసుకోగలిగాను. ఇదంతా మీ సపోర్ట్ వల్లే. Thank you friends, thank you so much once again.
ఎంత విడదీసినా మా బుడ్డోడు కర్రోడు మీదకి తెగ వెళ్ళిపోతూ ఉన్నాడు. బుడ్డోడు అయితే తగ్గేదిలే అని చూస్తానే ఉంటాడు. కర్రోడైనా వెనక్కి తిరిగి వెళ్ళిపోతాడేమో. వీడు అప్పుడే కర్రోడు మీద కన్నేశాడు. కానీ అది కొద్దిగా పవర్ గలదు కాబట్టి దీని ఆటలు సాగనివ్వట్లేదు. కొత్తగా వచ్చిన పుంజ అయితే తొక్కి నార తీసిందంతే. అప్పుడే పెద్దదైపోయి కాయలు కూడా ఇచ్చేస్తాను, నిమ్మకాయలు.
ఆగ్రా. నిజానికి చాలా కష్టపడ్డాను ఫ్రెండ్స్ ఇంత దూరం రావడానికి. చాలా ఎదురు దెబ్బలు కూడా తగిలిని అట్లన్నిటిని తట్టుకొని అయితే ఇంత దూరం రాగలిగాను. లైఫ్లో ఏది ఈజీ కాదు ఫ్రెండ్స్, ఖచ్చితంగా మనం కొద్దిగా ఓపికతో ఉండాలి కష్టపడుతూ. సో డెఫినెట్గా మనకంటూ ఒక రోజు వస్తుంది.
ఆ నమ్మకంతోనే ఇన్ని రోజులు కష్టపడుతూ వచ్చాను. ఫస్ట్లో చిన్న కోళ్ళు పెంచుకున్నాను. ఒక అడుగు ముందుకేసి పెద్ద కోడి తీసుకొచ్చాను.
ముందు ముందు డెఫినెట్గా మంచి మంచి కలర్స్, మంచి బ్రీడర్స్ తీసుకొచ్చి మంచి ప్రజెంటేషన్ అయితే ఇస్తాను ఫ్రెండ్స్. మన ఛానల్ యొక్క ఉద్దేశం కష్టపడుతూ ముందుకు ఎలాగా ఒంటరిగా ఎవరి సహాయం లేకుండా ముందుకు ఎలా వెళ్ళగలుగుతున్నాను అనేది ఎప్పటికప్పుడు అప్డేట్స్ అవి ఇస్తూ ఉంటాను.
బొడ్డోడు బాగా అలవాటు అయిపోయాడు. కక్కరే కూడా ఫస్ట్లో తెగ ఇబ్బంది పెట్టేవాడు, ఇప్పుడైతే వెనకాల తిరుగుతూ ఉన్నాడు. కానీ ఈ పెట్టలన్నీ మా బొడ్డోడికి ఆ ఫీడ్ అనేది అందకుండా తెగ ఎగబడి తింటున్నాయి. నేను మాత్రం ఫీడ్ దాని దగ్గరుండి మరీ తినిపిస్తూ ఉంటాను. ఫస్ట్లో ఈ పుంజు లొంగలేదు, ఇప్పుడు నేను పెడితే కానీ తింటలేదు. ఇది అతి తక్కువ కాలంలోనే దగ్గర అయిపోయాడు. కానీ పెట్టలన్నింటిని దాని దగ్గర పంపిస్తుంటే అప్పుడు దీన్ని పట్టుకుంటే కరిచే ప్రయత్నం అయితే చేస్తున్నాడు. మా నెమలు కూడా చాలా పవర్ఫుల్. రెండు ఎదురు బెదురు ఉంటే నెమలు కానీ పట్టుకోవడానికి ట్రై చేస్తే అస్సలు దాన్ని టచ్ చేయలేం అనమాట. అంత స్పీడ్గా తాసుపాములాగా పగబట్టినట్టు కరిచేస్తూ ఉంటాడు. మా నెమలను పట్టుకోవాలంటే కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. మెయిన్ కళ్ళు, వాడు పొడిచే కార్యక్రమం చేస్తూ ఉంటాడు. ఈ పెట్ట ఈ బ్రేడర్ ముందు తిరుగుతూ ఉందని చెప్పి నెమలు గించుకుంటున్నాడు అనమాట. మామూలుగా అయితే ఇంకో పుంజుని చూడంగానే ఎగబడి వెళ్ళిపోతూ ఉంటాయి స్కిల్కి. కానీ ఇవి రెండిటికి రెండే చాలా ఆచి చూసి వేస్తున్నాయి అనమాట అడుగులు. చుట్టూ వాతావరణం అనేది బాగుంటేనే వాడి ఆరోగ్యం కూడా చాలా బాగుంటుంది. అందుకనే ఈ చెట్లన్నీ నీట్గా పెంచుకున్నాను ఫ్రెండ్స్. అలాగే ఎప్పటికప్పుడు ఫామ్ కూడా క్లీన్ చేసుకుంటూ ఉంటాను. నెలలో టూ టైమ్స్ బ్లీచింగ్ పౌడర్తో క్లీన్ చేసుకుంటూ ఉంటాను చుట్టూ ఉండే పరిసరాలని, లేకపోతే పాములు వగైరా వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఆల్రెడీ ఆ ఎక్స్పీరియన్స్ని కూడా ఫేస్ చేశాను. ఫీడ్ ఇస్తే శుభ్రంగా తిని పక్కకి వెళ్ళి ఆడుకుంటాయి. మా బొడ్డోడు చూడండి చెట్లు ఎక్కి తెక్కెలికేస్తా ఉంటాడు. చూడాలి, మ్యాక్సిమం ఇంకా టూ త్రీ మంత్స్లో కోతకైతే రెడీ అయిపోతాడు. సేమ్ మా రాజంతా హైట్ వస్తుందని అనుకుంటున్నాను. నిజంగా మా రాజుగాడే అయితే దాన్ని దీనిలో చూసుకుంటాను. మినిమం సమ్ డిస్టెన్స్లో ఉంచితేనే ఇంత అగ్రెసివ్ అయిపోతున్నాయి. ఇంకా ఎదురు పడితే అంతే సంగతులు. రారా చూసుకుందాం అని చెప్పి తెల్లోడు పిలుస్తున్నాడు. ఆగరైడ్ కాలు కట్టేస్తున్నాడు. అది వదిలితే నీ పని చెప్తానని మా నెమలగాడు రెడీగా ఉన్నాడు. అందులో నెమలగాడిని తక్కువ అంచనా వేయడానికి అస్సలు లేదు, ఎందుకంటే ఆల్రెడీ ఒక పందెం చేసి ఉన్నాడు అని చెప్పి తెల్లోడేం తక్కువ కాదు, పంజా పవర్ ఎక్కువ అనమాట నెమల కంటే. నిజానికి ఇవి రెండు చూడడానికి ఒకేలా ఉన్నా కానీ మన తెల్లోడు బాగా హైటు వెయిట్ ఎక్కువ అనమాట నెమల మీద. నాకు నచ్చిన కలర్స్ డేగ నెమలి ఫ్రెండ్స్. ప్రజెంట్ వీడొచ్చాడు. కొంతమంది అనుకున్నట్టు అందంగా ఉన్నాయని తీసుకోలేదు, వాటి తప్పిని చెక్ చేసుకొని బాగుందని తీసుకొచ్చాను. ఈ మూడిట్లో కూడా నా ఫేవరెట్ డేగ ఫ్రెండ్స్. మీకు నచ్చిన కలరు, మీకు నచ్చిన ఫైటర్ ఉంటే చెప్పండి, డెఫినెట్గా ముందు ముందు అలాంటివి సెలెక్ట్ చేసుకొని తీసుకొచ్చే ప్రయత్నం అయితే చేస్తాను. ఆ పంజా చూసారా, గెద్ద పట్టుకున్నట్టు పట్టుకొని లాగేస్తుంది, చాలా అగ్రెసివ్ ఇది. ముక్కు పవర్ కూడా చాలా హార్డ్గా ఉంది. ఇది మన రాజుగాడి పిల్లవద్దని చాలా ఆశలు పెట్టుకున్నాను. త్వరలో రసంగిని కూడా తీసుకొస్తాను ఫ్రెండ్స్. ఏదో ఒకటి తీసుకురావడానికి మనకి ఎంతో టైం పట్టదు, కానీ మంచి తప్పిని గల తీసుకురావడానికి టైం పడుతుంది. ప్రతి దాంట్లో మంచి చెడు అనే ఉంటాయి. చాలా జాగ్రత్తగా వీటిని సెలెక్ట్ చేసుకొని తీసుకురావాలి. ఫస్ట్లో రెండు పెట్టలు మన దగ్గర ఉన్నాయి, డేగకి సంబంధించింది, నెమలికి సంబంధించింది. అవి బ్రేడర్తో పని లేకుండా మనకు ఆ పెట్టలకి పడేవి డేగలు నెమళ్ళు అని చెప్పాను. సో అదే విధంగా ప్రజెంట్ రాబోయే పెట్టలకు కూడా ఎలాంటివి వస్తున్నాయి అనేవి ఎప్పటికప్పుడు అప్డేట్స్ ఇస్తూ ఉంటాను. ఎందుకంటే నేను అనుకునేవాడిని, నాకు తెలియనప్పుడు బ్రేడర్ ఉంటే మనకు అలాంటివే రావాలంటే ఖచ్చితంగా బ్రేడర్ కావాలి అనుకునేవాడిని. బ్రేడర్తో పని లేకుండా ఆ కలర్ పెట్ట మన దగ్గర ఉంటే ఖచ్చితంగా మనకు కావాల్సిన పుంజులైతే వస్తాయి. ఇది నా ఎక్స్పీరియన్స్తో చెప్తున్నాను ఫ్రెండ్స్. ఆల్రెడీ మన స్టార్టింగ్ వీడియోలు మీరు చూస్తే కనుకైతే ఖచ్చితంగా మీకు ఐడెంటిఫై చేయగలరు. త్వరలో రసంగిల్ని ఇచ్చే పెట్టను కూడా తీసుకురాబోతున్నాను ఫ్రెండ్స్.
ఓకే ఫ్రెండ్స్, మన వీడియోలు మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే మరిన్ని మన లేటెస్ట్ వీడియోల కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్.